కోటనందూరు మండలం కె కొట్టాం సచివాలయ పరిధిలో కె కొట్టాం, ఎల్విపేట గ్రామాలకు చెందిన నూట పదకొండు పెన్షన్లు తొలగించాలనే దురుద్దేశంతో తెలుగుదేశం పార్టీకి చెందిన కొంతమంది నాయకులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా కోటనందూరు ఎంపీడీఓ మాధవిలత ఈరోజు పెన్షన్దారులను వారి యొక్క అర్హత పత్రాలను పరిశీలించి వెళ్లారు. ఈ సందర్భంగా ఎంపీపీ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో అర్హతలు చూసే అందరికీ పెన్షన్లు ఇచ్చారని, వైసీపీ సానుభూతిపరులనే నెపంతో అనర్హత సాకు చూపించి పెన్షన్లు తొలగించాలని చూస్తున్నారన్నారు. అర్హులైన వారి పెన్షన్లు తొలగిస్తే ధర్నాకు దిగుతామని, అవసరమైతే తుని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ కన్వీనర్ చింతకాయల చిన్నబాబు, కె కొట్టాం సర్పంచ్ దొగ్గా లక్ష్మీబాబులు, ఎల్విపేట సర్పంచ్ పెనుముచ్చు నగేష్, మాజీ సర్పంచులు దొగ్గా దార మల్లేశ్వరరావు, వడ్లమూడి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కొత్తకొట్టం గ్రామ సచివాలయంలో ఎల్డీపేట కొత్తకొట్టం గ్రామం రెండు కంబైన్డ్గా పంచాయతీలు రెండు కలపడం రెండు ఏకంగా ఒక పంచాయతీ సచివాలయం ఏకంగా జరగడం జరిగింది. అలాగే మన కొత్తకొట్టం గ్రామంలో డెబ్బై ఏడు పెన్షన్లు మామూలుగా ప్రతి వైఎస్ఆర్ అన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా టిక్కి పెట్టి, అదే మన తెలుగుదేశం టీడీపీ నాయకులందరూ టిక్కి పెట్టి మా డిఆర్డీకి పంపడం జరిగింది. డిఆర్డీ ద్వారా మన ఎండిఓ గారికి మళ్ళీ రిటర్న్ వచ్చింది. రిటర్న్ వచ్చిన తర్వాత మనకి వెరిఫికేషన్కి కొత్తకొట్టం ఈరోజు కొత్తకొట్టం రావడం జరిగింది. అలాగే మొత్తం అందరూ అందరూ కూడా వెరిఫికేషన్ చేశారు. అందరూ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరిని వైఎస్ఆర్ అన్న వాళ్ళని పార్టీ వైఎస్ఆర్ టీడీపీకి ఓటేయలేదని ప్రతి ఒక్కరిని కూడా టిక్కి పెట్టి మామూలు ఇలా భయభ్రాంతులు గురి చేస్తున్నారు వీళ్ళందరినీ. రాబోయే ఎలక్షన్లో వీళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ పక్క తిప్పుకోవడానికి ప్రతి ఒక్కరూ వీళ్ళందరినీ ట్రై చేస్తున్నారు. కానీ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా భయభ్రాంతులకి టీడీపీ వాళ్ళు అన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా భయపించి మీకు మాకు ఓటేయలేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా పక్క వస్తే మీకు పెన్షన్ వండిస్తాం, లేదంటే వండేము. కంపల్సరీ ఊళ్ళో కూడా ప్రతి ప్రతి పెన్షన్దారుని బెదిరిస్తున్నారు. అలాగే మన అలాగే ఈ విషయం మన ఎంపీపీ గారి కోటనందూరు ఎంపీపీ గారికి తెలియజేయడం జరిగింది. అలాగే మన తెలియజేసిన వెంటనే మన ఎండో గారికి ఫోన్ చేసి మన ఎంపీపీ గారు, అలాగే మన వైస్ ఎంపీపీ గారు కృష్ణ గారు, అలాగే మన ఎల్డిపేట సర్పంచ్ గారు, మన అల్లిపూడి చిన్నబాబు గారు రావడం జరిగింది. ఈ సమస్యని మన ఎంపీపీ గారు మన పెన్షన్దారులందరికీ భరోసా ఇస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కేకొట్టం సచివాలయ పరిధిలో ఉన్నటువంటి కేకొట్టం మరియు ఎల్లిపేట గ్రామంలో ఉన్నటువంటి పెన్షన్స్ డిఆర్డిఏకి ఈ పెన్షన్స్ తీసేయండి అని చెప్పి ఇంచుమించుగా నూట పదకొండు పెన్షన్లు తీసేయమని చెప్పి తెలుగుదేశం సంబంధించినటువంటి ఇక్కడ నాయకులు కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎండిఓ గారు ఎంక్వైరీకి వచ్చి ఇక్కడ ఎవరైతే పెన్షన్ తీసే కంప్లైంట్ ఇవ్వబడినటువంటి పెన్షన్దారులను పిలిపించి వాళ్ళ యొక్క ఉన్నటువంటి అర్హత ఏముందో, ఓఏపీ అయితే ఏజ్ ప్రూఫ్, అదేవిధంగా వికలాంగులు అయితే సదరన్ సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ వెరిఫికేషన్ చేసుకుని వెళ్ళడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ నూట పదకొండు మందికి కూడా వికలాంగులైతే సదరన్ సర్టిఫికేట్ ఉంది, ఓఏపీ అయితే అబోవ్ సిక్స్టీ ఇయర్స్ దాటి అందరికీ ఉండడం జరిగింది. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే మానసిక వికలాంగులైనటువంటి అలాంటి వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు పెన్షన్లు తీసామని చెప్పి ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ గత ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నంతకాలం ఏ ఒక్క పెన్షన్ తీయలేదు. అది పా పార్టీకి సంబంధించి కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఇతర ఏ పార్టీకి సంబంధించిన పెన్షన్ కూడా ఒకటి కూడా తీయలేదు. కానీ ఈరోజు నెల రోజులు ఇంకా గవర్నమెంట్ వచ్చి, కూటమి గవర్నమెంట్ వచ్చి నెల రోజులు కాకముందే తెలుగుదేశం నాయకులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేషాలు వేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినప్పుడు కూడా చాలా పెన్షన్స్ తీసేశారు. ఏ విధంగా అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ఇబ్బంది పెట్టాలి, ఈ రాష్ట్రంలో ఉండకూడదని చెప్పి అక్కడ చంద్రబాబు నాయుడు గారు అవని లేదా ఇతర నాయకులు అవని గ్రామ స్థాయి వరకు తెలుగుదేశం నాయకులు అదే పందాన్ని పాటించడం జరుగుతుంది. మరి గతంలో లేనటువంటి ఇబ్బందులు ఈ ఐదేళ్ళు లేదంటే గత పదేళ్ళలో కూడా వీళ్ళు పెన్షన్ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది కం కంప్లైంట్ చేశారు. అంటే డెబ్బై నాలుగేళ్ళు వయసు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు వెరిఫికేషన్కి రావడం జరిగింది. మరి అప్పుడు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు ఆ డౌట్ వచ్చింది? లేదంటే ఇక్కడ ఉన్నటువంటి రేపు రాబోయే ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో ప్రజలను ఇబ్బంది పెడితే మాకు ఓట్లు వేస్తారన్న మరి ఏ కారణం చేత తెలియదు. కానీ చాలా దారుణమైన పరిస్థితులు ఈ కొట్టంలో జరుగుతున్నాయి. అదేవిధంగా మండలంలో కూడా ఒక రైతు విత్తనాలు తీసుకోవాలంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళు కాళ్ళు పట్టుకుంటే కానీ మేము విత్తనాలు కూడా ఇవ్వమని చెప్పి ఇక్కడ నాయకులు వ్యవహరిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో పేదవాడు బతకాలంటే, మరి ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇలాంటి పరిస్థితులు మేము మేము ఎప్పుడు చూడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన లోకల్ నాయకులు ఎవరు కూడా ఒక పెన్షన్ తీసేయడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ మా మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు కానీ ఏ ఒక్కరిని పేదవాడిని ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి వాళ్ళు చెప్పడం వల్ల ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. మరి అలాంటిది ఈరోజు యనమల రామకృష్ణ గారు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆయన ఇక్కడ గుర్తు ఎవరైతే కంప్లైంట్ చేశారో తెలుగుదేశం నాయకులు వాళ్ళని పిలిపించి మాట్లాడి నిజమైన పేదవాడిని ఇబ్బంది పెట్టకూడదని ఆయన కూడా చెప్పాలి. ఎందుకంటే పేదవాడి పేదవాడికి పార్టీ ఉండదు, ఏ ప్రభుత్వమైనా వాళ్ళకి మేలు చేయాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం నాయకులు వ్యవహరించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇంతకు మించి జరిగితే మేము ధర్నాకు దిగడం కూడా అక్కడ వెనకాడం. ఎందుకంటే అర్హత ఉన్న వాళ్ళకి మేము పెన్షన్లు ఇచ్చాం, వాటిని కంటిన్యూ చేయకపోతే మాత్రం రేపు రాబో వెనక రోజుల్లో కంపల్సరీ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ, ఎండిఓ ఆఫీస్ దగ్గర కానీ, ఎక్కడ లేదంటే యనమల రామకృష్ణ గారి క్యాంప్ ఆఫీస్ దగ్గర కానీ ధర్నా చేయడానికి మేము వెనకాడమని తెలియజేస్తూ, ఇకనైనా మంచి బుద్ధి తెచ్చుకొని మంచిగా పరిపాలన చేయండి. ఎందుకంటే ప్రజలు మీకు మంచి మ్యాండేట్ ఇచ్చారు, దానికి తగ్గట్టుగా పరిపాలన చేయమని తప్ప వేధించమని కాదు. అదే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక విన్నపం, ఎందుకంటే ఆయన ఏదో మంచి చేస్తారని చెప్పి ప్రజలు ఆయన చూసి ఓట్లు వేయడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా ఉన్నారు, ఆయనకి దీని మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి ఆయన కూడా ఈ ప్రెస్ మీట్ల ద్వారా తెలుసుకొని పరిపాలన సజావుగా సాగడానికి ఆయన మా దీని మీద మనసు పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Please do like, share, subscribe.